ఏంటి పాప ఇవి?
French fries. దీన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ అంటారు. దీన్ని చేస్తున్నాం అన్నమాట ఇప్పుడు మనం ఫ్రెంచ్ ఫ్రైస్. ఇప్పుడు ఇలాగా వేరే కలర్లో చేంజ్ అయినప్పుడు తీసుకోవాలన్నమాట. బయటికి వేయాలి ప్లేట్లో. అలా నీ పేరు ఏదో చూస్తా. Peri peri.
ఏయ్.
ఫ్రెంచ్ ఫ్రైస్ పైన పెరి పెరి పౌడర్ వేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవాలి. ఓకేనా? Tomato sauce. వేసుకున్న తర్వాత ఇలా ఒకటి తీసుకోవాలి. ఇలా ముంచుకోవాలి. ఇలా తినాలి. Sauce with French fries తినండి. చెప్పరా.
ఎట్లున్నాయి అవి?
చెప్తా, నేను చెప్తా. బాగుంది, బాగుంది.
చెప్పురా. బాగున్నాయి.
అబద్ధాలు చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు.
బాగలేవంటారు.
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్.